హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఆరు రోజుల్లో ఎన్ని కోట్ల రూపాయలు ఎంతమంది రైతుల ఖాతాల్లో జమ చేశారు, రైతు బంధు రా రైతు భరోసా రాని వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర చరిత్రలో కేవలం ఆరు రోజుల్లోనే రైతు భరోసా పథకం కింద ఏడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలను విడుదల చేశామని, ఈ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ నిధుల విడుదల చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులు కొత్త డ్రామాలకు తెరలేప తెరలేపారని విమర్శించారు. ఔటర్ రింగ్ రోడ్ లోపల రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఎకరాల్లో దాదాపు తొంభై మూడు వేల ఎకరాలు రియల్ ఎస్టేట్ వెంచర్లు సాగుకు అనర్హ భూములుగా గుర్తించామని, మిగిలిన ఒకటి పాయింట్ రెండు లక్షల ఎకరాల సాగు భూములకు రైతు భరోసా నిధులు అందజేస్తామని ఆయన స్పష్టం చేశారు. రాబోయే రెండు రోజుల్లో మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని తెలిపారు. ఓఆర్ఆర్ లోపల సాగు భూములను గుర్తించడంలో సమయం పట్టినప్పటికీ సదుద్దేశంతో ఈ ప్రక్రియ జరిగిందని, దీనిని రాజకీయ లబ్ధి కోసం బీఆర్ఎస్ వాడుకోవాలని సూ చూస్తుందని ఆయన తెలియజేయడం జరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు నిధులను రెండు నెలల కంటే తక్కువ సమయంలో ఎప్పుడు విడుదల చేయలేదని ఆయన అన్నారు. ఎక్కువ ఎక్కువలో ఎక్కువగా గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారని ఆయన తెలియజేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలను ఆరు రోజుల్లో విడుదల చేసిందని ఆయన ఈ సందర్భంగా మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రాలేదో వాళ్ళు ఏం చేయాలంటే మీ మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులను అయితే సంప్రదించండి. వాళ్ళు మీకు రైతు భరోసా పథకం సంబంధించిన అమౌంట్ ఎందుకు రాలేదు, అసలు రాకపోతే వాళ్ళు వచ్చేటట్టయితే చేస్తారు. కాబట్టి మీ వ్యవసాయ అధికారులను అయితే కలవండి.